ప్రతి ఒక్కరిలో భక్తి భావన పెంచే విధంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా అందరూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని పొందగలరని నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం పీఠాధిపతి నాగలక్ష్మి మాతాజీ అన్నారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మంగళవారం పాత రాజరాజేశ్వరిపేటలోని జ్యుడిషియల్ కాలనీలో మహాశివరాత్రి సందర్భంగా సహస్రదీప లింగార్చన కార్యక్రమం నిర్వహించడం ఎంతో అభినందనీయమని అన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ఆధ్యాత్మిక చింతన ప్రతి ఒక్కరికి అవసరమని సహస్రదీప లింగార్చన కార్యక్రమంలో పాల్గొన్న పలువురు వెల్లడించారు. పాత రాజరాజేశ్వరిపేటలోని జ్యుడిషియల్ కాలనీలో మహాశివరాత్రి సందర్భంగా సహస్రదీప లింగార్చన కార్యక్రమం నిర్వహించారు. ఓబీసీ బీజేపీ మండల అధ్యక్షులు తురాల లీలా వెంకటప్రసాద్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం పీఠాధిపతి Nagalakshmi Mataji, B J P S C Morcha national executive member Boddu Nagalakshmi, Janasena party యాభై ఆరవ డివిజన్ అధ్యక్షురాలు ముద్రబోయిన దేవకి తదితరులు హాజరయ్యారు. సహస్రదీప లింగార్చనతో పాటు గోపూజ, తులసి పూజ వంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. లలితా సహస్రనామ పారాయణం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాతరాజేశ్వరిపేట ప్రాంతంలో ఆధ్యాత్మిక చింతన కలిగిన కార్యక్రమాలు నిర్వహించడం ఆహ్వానించదగ్గ విషయమన్నారు. కార్యక్రమ నిర్వాహకులు తురాల లీలా వెంకటప్రసాద్ యాదవ్ను అభినందించారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండి మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని అన్నారు. తొలిత సహస్రలింగార్చన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పెద్దలు, మహిళలు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారు.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఈ స్థానంలో యాదవ్ గారు రెండోసారిగా ఈ దీపోత్సవం అనేది శివరాత్రి సందర్భంగా చేస్తున్నారు. ఈ దీపోత్సవానికి శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి మాతని పిలిచి ఈ దీపోత్సవానికి దీప ఆవిష్కరణ చేయమని చెప్పారు. దీనికి అందరికీ, భక్తులందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్ని కలగజేయాలని కోరుకుంటూ అమ్మవారిని ఈ దీపం పరబ్రహ్మ స్వరూపంగా ప్రతి ఒక్కరి మనసులో దీపజ్యోతి వెలగాలని, జ్ఞాన జ్ఞానాన్ని కలుగు చేయాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తాను.
ప్రసాద్ యాదవ్ గారు ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ వీధిలో, ఈ పుర వీధిలో చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయం. భక్తజనులందరూ దీనిలో పాల్గొని వారు వారు భక్తి శ్రద్ధల్ని చూపించుకొని అమ్మవారి ఆశ ఆశీస్సులు పొందు పొందుతున్నారు. స్వామివారిని, ఈశ్వరుడిని కటాక్షం వాళ్ళందరికీ కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి వచ్చి నేను ఇక్కడ ఈ స్థానం దగ్గర ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనటం నాకెంతో సంతోషంగా ఉంది. అమ్మవారి ఆశీస్సులు అందజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Boddu Nagalakshmi, B J P national executive member. ఈ రోజు ఆర్ఆర్ పేటలో మరి ఆ, రా- యాదవ్ గారు, ప్రసాద్ యాదవ్ గారు ఇది రెండో సంవత్సరం మరి ఇది శివరాత్రి సందర్భంగా మరి ఇక్కడ దీపాలు, శివలింగాన్ని, త్రిశూలాన్ని అలాగే ఏర్పాటు చేసి ఇది రెండోసారిగా ఈ పుర ప్రాంతాల్లో, ఈ ఆర్ఆర్ పేటలో కూడా అందరికీ మంచి జరగాలని చెప్పి జ్యోతి ప్రజ్వలనం చేపిస్తున్నారు. అలాగే నాగలక్ష్మి అమ్మవారు పీఠాధిపతి అయిన నాగలక్ష్మి గారు కూడా అమ్మ- మాతాజీ రావటం, ఈ నన్ను కూడా ఈ రోజు ఇక్కడ పిలవటం, ఈ సు- ఈ సు- ఈ కార్యక్రమానికి ఈ సాయంత్రం వేళ నన్ను పిలవటం కూడా చాలా ఆనందకరంగా ఉంది. శ్రీ- జనాలకి ఏదైతే దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు, అలాగే ప్రతి ఒక్కళ్ళ హృదయాల్లో దీపాలు వెలిగించాలని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి లలితా సహస్రనామం చదవటం, అలాగే హనుమాన్ చాలీసా కూడా పారాయణం చేస్తూ ఈ రోజు దీపాలను వెలిగించడం జరిగింది. అందరికీ సర్వేజన సుఖినో భవంతు, అందరికీ మంచి జరగాలని ఈ కార్యక్రమం పెట్టినందుకు ప్రసాద్ యాదవ్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నా పేరు ప్రసాద్ యాదవ్ అండి, పాతరాజేశ్వరిపేట. నేను ఆ, ఈ రెండోసారి చేయడం ఇది. మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ఆ, రెండో రెండోసారి చేయడం. ఈ పేట బాగా వెనకబడిన ప్రాంతం అండి. ఈ ఏరియాని ఏరియాలో ఎవరు ఇలాగా చేసింది లేదు. నన్ను చూసైనా అందరూ చేయాలి అని చెప్పేసి నాకు ఇది ఈ జ్యోతిని ప్రారంభించడానికి శ్రీ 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 నాగలక్ష్మి అమ్మవారు వచ్చారు. ఆ ముఖ్య అతిథిగా వచ్చి చేశారు. బొడ్డు నాగలక్ష్మి గారు కూడా ఎస్సీ సెల్ రాష్ట్ర ఇన్ఛార్జి ఆ, ఆహ్వానితులుగా వచ్చారు, చే- ముఖ్య అతిథిగా వచ్చారు, చేశారు. ఆ ఇక్కడికి వచ్చిన ల- లలితా సహస్రనామం, గోపూజ, తులసి పూజ, ఆ ఈ కార్యక్రమాలన్నీ జరిగి ప్రసాద వితరణ కూడా ఉందండి. ఆ, ఇక్కడ ఈ భక్తులందరూ కూడా శివరాత్రి శివుని ఆశీస్సులు అందాలని కోరుతున్నాను.
ఇంత గొప్పగా చేసుకుంటున్నామంటే ఈ ప్రసాద్ యాదవ్ గారు ఉన్నందుకు చక్కగా ఇది రెండో సంవత్సరం ఇలా జరగడము. మేమందరం కూడా వచ్చి పారాయణం చేస్తున్నాము. మాది గణేష్ లలిత పారాయణము. మాది వన్ టౌన్ విద్యాధరపురం నుంచి వచ్చాము అందరము. చక్కగా ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చి మందరికి ఇంత చక్కగా పూజ చేసుకొని మహాశివరాత్రి సందర్భంగా అందరూ ఇంత సహస్ర లింగార్చనం చక్కగా దీపాలు వెలిగించుకొని అందరితో పాటు మేము కూడా ఆనందాన్ని పంచుకొని అదే విధంగా అందరము చక్కగా లలితా పారాయణము, ఈరోజు మణిద్వీపము, హనుమాన్ చాలీసా పూర్తి చేసుకొని చక్కగా అన్నప్రసాద విధారణ కూడా ప్రసాద్ యాదవ్ గారు ముగించి మాకు ఇంత అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. Fifty six division Janasena party division president ని మాట్లాడుతున్నాను. ఇక్కడ రాజరాజేశ్వరిపేటలో ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా మహాశివరాత్రి ఆ దినాన్ని పురస్కరించుకొని ఎంతో వైభవంగా మా డివిజన్ లో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. లాస్ట్ టైం ఇలాగే ఎంతో ఘనంగా చేయడము, మళ్ళీ రెండోసారి ఇది పునస్కరించుకొని మహాశివరాత్రి పర్వదినాన్ని పునస్కరించుకొని చాలా వైభవంగా మహాశివరాత్రి వేడుకలను ఘనంగా చేస్తున్నా ఉన్నారు. నిజంగా ప్రసాద్ గారికి నాకు హృ- హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఆ ప్రసాద్ గారు అనేక కార్యక్రమాలు చేస్తా ఉంటారు డివిజన్ లో. ఆయనకి ఆ ఒక హిందూయిజం అలాగే సనాతన ధర్మాన్ని ఫాలో అవుతా ఉంటారు ఆయన. మాకు చాలా ఆనందం అనిపిస్తా ఉంటుంది. ఒక ఆ, ఒక హిందూ మతాన్ని ఆ మనం ఎలా ఉండాలి, ఆడపిల్ల ఎలా బ్రతకాలి, అలాగే హిందూ మతంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఆయన ప్రత్యేకంగా చెప్తా ఉంటారు. అలాగే ఒకసారి కృష్ణాష్టమిని అలాగే ఆ, చేయడం జరిగింది. అలాగే ఇదే సంవత్సరం ఆ మహాశివరాత్రిని పురస్కరించుకొని ఎంతో వైభవంగా ఆ ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. దీనికి ముఖ్య అతిథిగా మమ్మల్ని పిలవడము, అలాగే బీజేపీ నుంచి మహిళలను పిలవడము, అలాగే కొంతమంది ఆ, మా డివిజన్ ప్రెసిడెంట్స్ ని కూడా పిలవడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. మాకు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చెయ్యాలి అని చెప్పి సార్కి మేము వెనక ఉండి అన్ని విధాల తోడుంటామని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాము.
పార్వతీపతే హరహర మహాదేవ శంభో శంకర శ్రీమాత్రే నమః. యావన్ మంది భక్త కోటికి ఈ యొక్క న్యూ రాజరాజ పాత రాజరాజేశ్వరి పేట ఆర్ఆర్ నగర్ లో వేంచేసి ఉన్న భక్త సమాజం అంతా కూడా ఒక దేవాలయంలో కార్యక్రమం చేస్తుందంటే అది దేవాలయం యొక్క ప్రాశస్త్యం. అలా కాకోకుండా ఒక వీధిలో కలిసి భక్తులంతా ఈ రకంగా కార్యక్రమం చేసి భక్తులకి మనసులో ఆనందాన్ని కల్పిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క భక్తు ఇవి పేటలో కూడా ఈ రకంగా చేస్తే మన హిందూ ధర్మం, సనాతన ధర్మం ముందుకు వెళ్తుంది. నా పేరు రామరాజు, విజయవాడ మధురా నగర్ నాగలక్ష్మి మాత శక్తిపీఠం నుంచి వచ్చాము. నాగలక్ష్మి మాతను ఆహ్వానించి ప్రథమ ప్రజ్వలన నాగలక్ష్మి మాతతో చేయించారు. మాకెంతో సంతోషంగా ఉంది. శివరాత్రి, మహాశివరాత్రి, శివుడికి ఆవిర్భావం, లింగోద్భావం జరిగిన అర్ధరాత్రి పన్నెండు గంటలకి ప్రతి ఒక్క భక్తులు కూడా శివరాత్రి రోజులు ఉపవాసం ఉండి ఆ నైట్ అంతా జాగరణ చేసి తెల్లవారుజామున సూర్యోదయ పూర్వమే దీపారాధన చేసుకుని ప్రసాదం స్వీకరిస్తే జీవుడు కైలాసం వెళ్ళిపోద్ది. జీవుడికి మళ్ళా భూమి మీద మరు జన్మంటూ ఉండదు. మహాశివరాత్రి యొక్క ఒక్క శివరాత్రి చేస్తే సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు శివరాత్రులు చేసిన పుణ్యఫలాన్ని ఆ పరమేశ్వరుడు మనకు అందిస్తాడు. కనుక ప్రతి గుడితో సంబంధం లేకుండా ప్రతి ఒక్క పేటలో, ప్రతి ఒక్క వీధిలో మన హిందూ ధర్మం నలుదిశలా వ్యాపించేలాగా సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తారని మా నాగలక్ష్మి మాత శక్తిపీఠం ద్వారా మేము తెలియజేస్తున్నాము. నాగలక్ష్మి శక్తిపీఠం నలభై ఒక్క సంవత్సరాల నుంచి కూడా మధురా నగర్ బాబూజీ రోడ్డు విజయవాడలో ప్రజ్వరిల్లుతుంది. ఆ మాత ఆశీస్సులు తీసుకుని రేపు పద్నాలుగో తారీఖున వార్షికోత్సవం ఉంది. ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి వార్షికోత్సవంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఓం.
Like, subscribe and press the bell icon for new updates.